శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపాలిటీ పరిధిలోని వెంగళరావు నగర్ 18వ వార్డు నందు NTR భరోసా పెన్షన్ కార్యక్రమమును కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆగస్టు 1వ తేదీ నాటి NTR భరోసా పెన్షన్ కార్యక్రమంను అర్హులైన లబ్ధిదారులు వారి ఇంటికెళ్లి స్వయంగా MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి లబ్ధిదారులకు అందజేశారు. 18వ వార్డులోని పెన్షన్ లబ్ధిదారులు మరియు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ NTR భరోసా నూతన పెన్షన్లను 668 మంది లబ్ధిదారులకు నూతనంగా ఆగస్టు 1వ తేదీని పంపిణీ చేస్తున్నట్లు MLA మీడియా సమావేశంలో తెలిపారు. అర్హులయ్యుండి పెన్షన్ రాని లబ్ధిదారులు వారి సచివాలయంలో పేర్లను నమోదు చేసుకోవాలని MLA లబ్ధిదారులకు సూచించారు. పై కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పెన్షన్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
కొంచెం సార్ సార్.
ఓకే, ఇద్దరు పెళ్ళిళ్ళు చేసావా?
నెల నుంచి ఇంటి దగ్గరే ఇస్తారు.
ఓకే, ఈరోజు కూడా ఇంటి దగ్గర.
Okay sir.
ఇచ్చింది చంద్రబాబు నాయుడు. ఇచ్చిన వాళ్ళు మర్చిపోకూడదు. అది ఇచ్చింది చంద్రబాబు నాయుడు, మేము ఊరు కాదు. మీ అందరికీ మీ భర్త చనిపోతే ఆ పెన్షన్ మళ్ళీ నీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఇస్తే మేమందరం వచ్చి ఆయన తరఫున ఇస్తున్నాం. కాబట్టి చంద్రబాబుని, లోకేష్ని ఎప్పుడు వాళ్ళిద్దరు బాగుండాలని కోరుకోవాలి.
సార్ ఆర్ఓ గారు సాయం చేస్తున్నారు.
ఇక్కడి నుంచి మీకు ప్రతి నెల 4000 వస్తుంది. ఓకే, ఇచ్చింది ఎవరు?
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు.
ఇచ్చింది ఆయన. ఇచ్చేది మాత్రం ఆయనమ్మా. డబ్బులు ఇచ్చింది నీకు.
సార్ ఒక్కసారి వెనక్కి రండి సార్, గ్రూప్ ఫోటో ఒక్కసారి వెనక్కి రండి అన్న. మీరు కూడా లీడర్స్ ఉండండి.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి నియోజకవర్గంలో భర్తలకి గతంలో పెన్షన్లు వస్తూ వాళ్ళు చనిపోయినటువంటి కారణాల వల్ల ఈ రోజులో వాళ్ళ భార్యలకి గత 2 సంవత్సరాల నుంచి పెన్షన్ రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజున మన కావలి నియోజకవర్గంలో 668 పెన్షన్లని ఈరోజు మంజూరు చేసి ఈ ఆగస్టు 1వ తేదీన ఇంటింట ఈ రోజున వాళ్ళకి అందించే కార్యక్రమంలో భాగంగా కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో కలిగినటువంటి 18వ వార్డులో నేను కూడా ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. వివిధ కారణాల వల్ల భర్తలు చనిపోయినప్పుడు వాళ్ళకి అండగా ఉండటం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. అందుకోసమే రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎవరైతే గతంలో పెన్షన్లు పొందుకుంటూ చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ 668 మందికి ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకునే దానికి నిరంతరం కూడా ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే కాలంలో కూడా 2-3 నెలల్లోనే మళ్ళా కొత్త పెన్షన్ల విధానం కూడా రాబోతుంది. ఎవరైతే అర్హులై ఉండి, ఎవరైతే ఎలిజిబుల్ ఉండి కూడా గతంలో కొన్ని కారణాల వల్ల రాలేదో వాళ్ళందరికీ కూడా అతి తొందరలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేసి కావలి నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాడికి ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం కూడా ఈరోజు మేము మా పార్టీ నాయకులు కూడా బాధ్యత తీసుకున్నారనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేయటం ఏమనగా, ముఖ్యంగా ఎవరైతే అర్హులు ఉండి వాళ్ళందరూ పెన్షన్ రానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సచివాలయంలో కానీ వివిధ సచివాలయాల్లో మీ పేరును నమోదు చేసుకోవాల్సిందిగా కూడా మీకు కోరుతున్నాం. ఎందుకంటే మీరు నమోదు చేసుకున్న తర్వాత ప్రభుత్వ అధికారులు వాటిని వెరిఫై చేయాల్సి ఉంటుంది. వెరిఫై చేసిన తర్వాత ఏదైనా రిమార్క్స్ ఉంటే మీ దృష్టికి తెస్తారు. ఆ రిమార్క్స్ను కూడా మీరు ఫుల్ఫిల్ చేయగలిగితే మీరందరూ కూడా పెన్షన్లకి అర్హుదారులు అవుతారు. కాబట్టి అదేవిధంగా కాలనీలు కూడా రాబోయే కాలంలో కొత్త కాలనీలు కూడా మంజూరు కాబోతున్నాయి. వాటికి సంబంధించి కూడా సచివాలయాల్లో మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కూడా కావలి నియోజక ప్రజానికాన్ని కూడా కోరుకుంటూ, ఈ మంచి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం, యువ నాయకుడైన లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎప్పుడు పేద బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కష్టపడుతూనే ఉంటుంది, ఎప్పుడు పార్టీ కాపాడుకుంటుంది ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమంత్రి గారికి 668 పెన్షన్లు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా కావలి నియోజకవర్గం తరపున తెలియజేస్తూ ఉన్నా.